జై హింద్ అందరికీ. మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు SSC GD NOTIFICATION వచ్చేసి ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క వేల పోస్టులతోటి రిలీజ్ అయింది. మనకు అప్లికేషన్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి అక్టోబర్ పద్నాలుగో తారీఖు వరకు ఉంది మనకు అప్లై చేసుకోవడానికి టైము. అదేవిధంగా టెన్త్ క్వాలిఫికేషను ఇదంతా మనందరికీ తెలిసిందే. అయితే నేను ఈ S S C G D two thousand twenty four twenty five సంబంధించిన గాను ఆల్రెడీ ఖమ్మం డిఫెన్స్ అకాడమీలో ఎగ్జామినేషన్ బ్యాచ్ స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. రెగ్యులర్ క్లాసెస్ జరగడం జరుగుతుంది. ఫోర్ మంత్స్ పాటు ఎగ్జామినేషన్ కోచింగ్ అనేది ఉంటుంది విత్ ఆల్ సబ్జెక్ట్ ఫుల్ ఫ్లెక్స్డ్గా డైలీ ఎగ్జామినేషన్తో పాటుగా మీకు స్టడీ అవర్లో ఏదైనా డౌట్స్ క్లియర్ చేయడానికి మనకు సబ్జెక్ట్ ఫ్యాకల్టీ అవైలబుల్గా అనేది ఉంటుంది. కేవలం eight thousand and nine nine hundred and ninety nine రూపీస్లో మాత్రమే ఫోర్ మంత్స్ది కలిపి, ఇది నెల నెల కాదు నాన్న కట్టేది, ఫోర్ మంత్స్ది ఒకటేసారి కడితే చాలు. మీరు ఈవెన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన తర్వాత కూడా గ్రౌండ్ ట్రైనింగ్ కూడా ఇదే ఫీజులో ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. అడ్మిషన్ ఫీజు అని అదని ఇదని ఏమీ ఉండదు. కంప్లీట్గా ఈ ఒక్క ఫీజు పే చేస్తే చాలు. ఫోర్ మంత్స్ పాటు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సబ్జెక్ట్ ఫ్యాకల్టీ మీ ఆధ్వర్యంలో ఉంటూ మీ పక్కనే ఉంటూ అన్ని డౌట్లు క్లియర్ చేసుకుంటూ టోటల్గా మనకు కేవలం హండ్రెడ్ అడ్మిషన్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. కేవలం హండ్రెడ్ అడ్మిషన్స్ కంటే ఒక అడ్మిషన్స్ కూడా ఎక్కువ తీసుకోము, ఎందుకంటే వీళ్ళ మీద ఫోకస్ చేయాలి. స్పెషల్ బ్యాచ్ అని, ఆ బ్యాచ్ అని, కేరింగ్ బ్యాచ్ అని, ఈ బ్యాచ్ అని ఏ బ్యాచ్ ఉండదు. ఇదే బ్యాచ్ కేరింగ్ బ్యాచ్, ఇదే బ్యాచ్ స్పెషల్ బ్యాచ్, ఇదే బ్యాచ్ ఎండింగ్ బ్యాచ్, ఇదే బ్యాచ్, ఇదే హండ్రెడ్ మెంబర్స్ లిమిట్ బ్యాచ్ అంతే. ఇంకా ఏ బ్యాచ్ ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అని ఏ బ్యాచ్ ఉండదు. ఓకేనా? ఫీజులు ఎక్కువ తక్కువ అనేది ఏమీ ఉండదు. కంప్లీట్గా ఇదే fee, ground training, examination, coaching. ఎవరైనా కోచింగ్ తీసుకోవాలనుకుంటే మనకు అకాడమీని కాంటాక్ట్ అవ్వండి. క్లాసెస్ ఆల్రెడీ నవంబర్ పదో తారీఖు నుంచి రెగ్యులర్ క్లాసెస్ జరుగుతాయి. ఎవరైనా అటు ఇటుగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అటు ఇటుగా జాయిన్ అయినా కూడా ఆ సబ్జెక్ట్ కవర్ చేసే విధంగా కూడా ఉంటుంది. ఓకేనా? ఈసారి వచ్చిన నోటిఫికేషన్లో వచ్చేసి అందరు అభ్యర్థి అప్లై చేసుకునే అభ్యర్థులందరూ కూడా ఏ పోస్టు ప్రిఫరెన్స్ ఇవ్వాలి ఏంటి అనేది చాలామంది కొంచెం డైలమాలో ఉంటారు. అదేవిధంగా కొంతమందికి అర్థం కాదు ఏ పోస్టులు పెట్టుకోవాలి ఏంటి అనేది. ఇప్పుడు మనకేం తెలియదు. చాలామంది ఏంటంటే బీఎస్ఎఫ్ పెట్టుకుంటూ ఉంటారు ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు, లేకపోతే సిఐఎస్ఎఫ్ ఫస్ట్ ఆప్షన్స్ ఇస్తూ ఉంటారు, లేకపోతే ఇంకా వేరే వేరే ఆప్షన్ నాకు ఐటీబీపీ అనో అస్సాం రైఫిల్ అనో ఎవరో జాబ్ ప్రొఫైల్ తగ్గట్టుగా వాళ్ళకి నచ్చింది ఇస్తూ ఉంటారు. సో వాళ్ళు అసలు మనకు జరిగే బెనిఫిట్ ఏంటి and at the same time ఏ జాబ్కి ప్రిప ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని టోటల్గా ఈ వీడియో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఎస్ఎస్ఎఫ్, నేను ఫస్ట్ ఆప్షన్లో ఎస్ఎస్ఎఫ్ ఎన్సిబి అనేది పెట్టాను మనకు. ఓకేనా? ఈ రెండు కూడా వచ్చేసి అసలు మనకు నేషనల్ వైడ్ కట్ ఆఫ్. ఈ రెండు జాబులు కూడా తక్కువ పోస్టులు ఉంటాయి. ఎట్ the same time ఇది నేషనల్ వైడ్ కట్ ఆఫ్ కాబట్టి అంటే అన్నిటికీ ఈ మిగతా వీటన్నిటికీ కూడా మనకు స్టేట్ లెవెల్ అనేది ఇస్తూ ఉంటారు. ఇగో ఈ స్టేట్కి ఇన్ని పోస్టులు, ఈ స్టేట్కి ఇన్ని పోస్టులు అనేది డివైడ్ చేసి ఇస్తూ ఉంటారు. కానీ ఎస్ఎస్ఎఫ్ అయినా సరే ఎన్సిబి అయినా సరే ఈ రెండు కూడా ఢిల్లీ కేంద్రంగా జరిగే ఉద్యోగాలు కాబట్టి ఇవి నేషనల్ వైడ్ కట్ ఆఫ్ అనేది ఉంటుంది. నేషనల్ వైడ్ కట్ ఆఫ్లో మన నార్త్ ఇండియా సారీ సౌత్ ఇండియా వాళ్ళకి పెద్దగా రాదు. అండ్ మనకు వీటి వల్ల ఎక్కువ బెనిఫిట్ అని లేదు. జాబ్ ప్రొఫైల్ ఒకటే బాగుంటుందనే ఉద్దేశం తప్ప, సేఫ్టీ జోన్ అని తప్ప ఇవి మనకు రెండు కూడా రాదు బేసిక్గా చెప్పాలంటే. కానీ చాలామంది ఎస్ఎస్ఎఫ్ ఎన్సిబి పెద్ద జాబ్స్ కాబట్టి వీటినే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో వీటిని పెట్టుకుంటూ ఉంటారు. ఒకవేళ నేను బాగా చదవగలుగుతున్నాను, నా టాప్ మార్క్స్ వస్తాయి, నాకు ఈ జాబ్స్ అంటే చాలా ఇష్టం అనుకునేటోళ్ళు ఎస్ఎస్ఎఫ్ కానీ ఎన్సిపి కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్గా మీరు పెట్టుకోండి. ఎస్ఎస్ఎఫ్ అంటే సెక్రటేరియట్ సెక్యూరిటీ ఫోర్స్ వచ్చేసి, ఓకేనా, ఇది సెక్రటేరియట్లో మాత్రమే ఉంటుంది, ఆ ఢిల్లీ సరౌండింగ్లో అది కూడా, ఓకేనా. N C B okay, narcotic control bureau, ఇది కూడా మనకు జాబ్ ప్రొఫైల్ హై ప్రొఫైల్గా ఉంటుంది కాబట్టి ఈ జాబ్ని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు చాలామంది, అంటే తెలిసిన వాళ్ళు, కొంచెం ఎడ్యుకేషన్ పరంగా స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు. ఈ రెండు కూడా మనకు నేషనల్ వైడ్ కట్ ఆఫ్ రాదు. నేను బాగా చదువుతా, టాప్ మార్క్స్ వస్తాయి అని అనుకుంటే మాత్రం ఈ రెండు పెట్టుకోండి, లేకపోతే వద్దు, ఓకేనా. సో ఇక మిగతాది చూస్తే మనకు థర్డ్ ఆప్షన్ చూస్తే సిఐఎస్ఎఫ్ అనేది ఉంది. ఇది మనకు సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ ఉన్న ఈ కంపేర్ టు ఈ రెండు కాకుండా, ఎస్ఎస్ఎఫ్ కాకుండా, ఎన్సిపి కాకుండా, C I S F, S S B, C R P F, I T B P, B S F, Assam rifle ఇవన్నీ ఏదైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా సిఐఎస్ఎఫ్ అనేది చాలా చాలా అంటే చాలా బాగుంటుంది job profile, full security, at the same time ఫ్యామిలీతో ఉండొచ్చు. ఇప్పుడు మనకు అనిపిస్తుంది నేను బిఎస్ఎఫ్ పెడతా, బార్డర్కి వెళ్తా అని కొంతమందికి అనిపిస్తుంది, కానీ తీరా మనకు ఒక ఏజ్ అనేది వచ్చిన తర్వాత ఫ్యామిలీతో ఉండాలనిపిస్తుంది. సో ఫ్యామిలీతో ఉండడానికి ఈ కొన్ని కొన్ని అస్సాం రైఫిల్ కావచ్చు, బిఎస్ఎఫ్ కావచ్చు, ఐటీబీపీ కావచ్చు, కొంత అనుకూలంగా ఉండవు. ఈవెన్ సిఆర్పిఎఫ్ అయినా సరే అనుకూలంగా ఉండవు. సో మనకు అప్పుడు అనిపిస్తుంది, అరే నాకు టాప్ మార్క్స్ వచ్చినాయి, సిఆర్పి అప్పట్లో సిఐఎస్ఎఫ్ పోస్ట్ ఆప్షన్గా పెట్టుకుంటే బాగుంటుంది, ఎక్కడున్నా కూడా ఫ్యామిలీతో ఉండొచ్చు అనే మనకు ఒక ఆలోచన అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మనము అదేవిధంగా ఇక్కడ సికింద్రాబాద్లో అయినా చేయొచ్చు జాబు, లేకపోతే మెట్రో స్టేషన్లలో కూడా చేయొచ్చు, మన హోమ్ ప్లేస్లలో చేయొచ్చు, మనం తెలంగాణలో చేయొచ్చు, పక్కన ఏపీలో చేయొచ్చు, ఏపీలో చేయొచ్చు, ఇక్కడ చేయొచ్చు, చుట్టుపక్కల దగ్గర ఉన్న రాష్ట్రాల్లో కూడా చేయొచ్చు. ఎప్పుడు మన నెగిటివ్ ప్లేస్కి ఎక్కువ ఎప్పుడు రావాలన్నా కూడా వచ్చిపోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది కాబట్టి. సో నన్ను అడిగితే మన ఈ తెలంగాణ కావచ్చు, ఏపీ క్యాండిడేట్స్ కావచ్చు, సిఐఎస్ఎఫ్ ఫస్ట్ ఆప్షన్గా పెట్టుకోవడం మంచిది అని నా యొక్క ఉద్దేశం, ఓకేనా. ఎటాగో నేషనల్ వైడ్ కట్ ఆఫ్ ఎటాగో మనకు రావు టు బి ఫ్యాక్ట్. సరే స్టడీ పరంగా బాగుంటే నువ్వు పెట్టుకో, దానికి ప్రాబ్లం ఏమీ లేదు. ఇవి ఢిల్లీలోనే ఉండాలి, దాంతో కంపేర్ చేస్తే ఇది బాగుంటుంది కదా, కాబట్టి సిఐఎస్ఎఫ్ పెట్టుకోవడం మంచిది, ఓకేనా. And at the same time next and security పరంగా కూడా సేఫ్ జోన్లో ఉంటాం మనం, ఓకేనా. నెక్స్ట్ ఎస్ఎస్బి సెకండ్ ఆప్షన్ వచ్చేసి, ఈ సెకండ్ ఆప్ ఒకవేళ మీరు సిఐఎస్ఎఫ్ ఫస్ట్ ఆప్షన్ కనుక ప్రిఫర్ చేస్తే తర్వాత ఆప్షన్ వచ్చేసి ఎస్ఎస్ఎఫ్, ఎన్సిబి. సెకండ్ ఆప్షన్లో ఎన్సిబి అని పెట్టుకోవచ్చు, సెకండ్ ఆప్షన్లో ఎస్ఎస్ఎఫ్ అయినా పెట్టుకోవచ్చు, థర్డ్ ఆప్షన్ కూడా ఈ రెండులో ఏదో ఒకటి పెట్టుకోవచ్చు, ఓకేనా. ఆ తర్వాత సహస్ర సీమా బల్, ఓకేనా. ఇది సహస్ర సీమా బల్, ఇది మనకు వచ్చేసి నేపాల్ బార్డర్లో ఉంటుంది కాబట్టి it's a safe zone, ఇబ్బంది ఏమీ ఉండదు, జాబ్ ప్రొఫైల్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ మూడు కూడా ఎలాంటి రిస్క్ లేని జాబ్స్. ఇకపోతే సిఆర్పిఎఫ్ నెంబర్ ఫోర్త్ ఆప్షన్లో మాత్రం సిఆర్పి అనేది ఉండాలి, సిఆర్పిఎఫ్ ఉండాలి, నెంబర్ ఫోర్ కానీ నెంబర్ ఫైవ్. వీటి తర్వాత ఆ తర్వాత స్థానం. పోస్టులు ఎక్కువ ఉంటాయి, అదేవిధంగా మన రిస్కే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు తెలంగాణలో ఉన్నాయి, దీనికి సంబంధించిన పారామిలిటరీ ఫోర్సెస్ అనేది తెలంగాణలో ఉన్నాయి, అటుపోతే ఏపీలో ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి సిఆర్పిఎఫ్ వచ్చేసి. ఆ తర్వాత కొంతకాలం మనకంటూ ఒక సీనియారిటీ వచ్చిన తర్వాత, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వచ్చిన తర్వాత మనం హోమ్ గ్రౌండ్ మనం మన దగ్గర చేసుకోవచ్చు, మనం మన సొంత రాష్ట్రంలో మనం ఈ జాబ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సిఆర్పిఎఫ్ పెట్టుకోవడం better. Central Reserved Police Force and దీనికి ఎక్కువ పోస్టులు ఉంటాయి. ఎప్పుడు paramilitary forces SSC GD notification వచ్చినా కూడా సిఆర్పిఎఫ్కి ఎక్కువ పోస్టులు అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి జాబ్ వచ్చే అవకాశం పక్కా ఉంటుంది. సిఆర్పిఎఫ్ పెట్టుకోవడం మంచిది. ఓకేనా? ఆ తర్వాత ఐటీబీపీ. ఓకేనా? అందరికీ తెలిసిందే, Indo Tibetan Border Police. Okay, ఇది వచ్చేసి మంచు కొండల్లో ఉంటుంది, ఎక్కువ రిస్క్ అనేది ఉంటుంది మీకు. దీనికి సంబంధించిన బెటాలియన్ వచ్చేసి చిత్తూరులో కూడా ఉంది. ఒకవేళ మనము దగ్గరలో రావాలి అని అనుకుంటే, కానీ రాలేము, చాలా వరకు రారు కూడా. ఐటీబీపీ అనేది it's a toughest job, మంచు కొండల్లో ఉంటుంది. ఇది కూడా కొంచెం క్రిటికల్ పొజిషన్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి ఐటీబీపీ మీరు పెట్టుకుంటే ఆ సిఆర్పిఎఫ్ తర్వాత పెట్టుకోవచ్చు. కొంచెం దగ్గరగా రావాలి అనుకుంటే మాత్రం ఐటీబీపీ ఇక్కడ ఈ మధ్య కాలంలో కూడా మన చుట్టూ సరౌండింగ్స్లో కూడా విస్తరిస్తూ ఉంది. కాబట్టి ఐటీబీపీ పెట్టుకోవడం కూడా మంచిది. ఇండో టిబెటన్ బార్డర్ ఎక్కువ వచ్చేసి లైక్ మంచు కొండల్లో మాత్రం ఉంటుంది మనకు ఇండో టిబెటన్ బార్డర్లో. ఓకేనా? సో ఇది కూడా కొంచెం టఫెస్ట్ జాబ్ అని అనుకోవాలి. ఇకపోతే బిఎస్ఎఫ్, అస్సాం రైఫిల్, ఈ రెండు వచ్చేసి లాస్ట్ ఎండింగ్లో ఉన్నవి వచ్చేసి చాలామంది లాస్ట్కి బిఎస్ఎఫ్ ఆప్షన్ ఇస్తూ ఉంటారు. ఏది ఇచ్చినా ఏం కాదు. అస్సాం రైఫిల్ ఒకవేళ నీకు కనుక అస్సాం రైఫిల్ కనుక వస్తే నువ్వు అస్సాంని దాటి ఇటు రావు నువ్వు. దీనికి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఎక్కడా లేవు అస్సాంలో తప్ప. నువ్వు అది పెట్టుకోండి, కనీసం బిఎస్ఎఫ్ పెట్టుకుంటే అటు ఇటు మారడానికైనా అవకాశం ఉంటుంది, జాబ్ ప్రొఫైల్ బాగుంటుంది. అండ్ దీనికి అస్సాం రైఫిల్కి కావచ్చు రిస్క్ ఎలివెన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఒకవేళ శాలరీ ఎక్కువ కావాలి నాకు అని అనుకుంటే, ప్రమోషన్లు రావాలి అని అనుకుంటే మాత్రం అస్సాం రైఫిల్ చూస్ చేసుకోవడం బెటర్ then ఈ ప్లేస్లో వచ్చి బిఎస్ఎఫ్ ప్లేస్లో. ఆ తర్వాత బిఎస్ఎఫ్ని కింద మార్చుకున్నా పర్లేదు, ఇది అటు ఇటు కాకుండా పర్లేదు. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ వచ్చేసి సిఐఎస్ఎఫ్ పెట్టుకోవడం మంచిది నన్ను అడిగితే. ఎట్ the same time ఆ తర్వాత ప్లేస్లో ఎస్ఎస్ఎఫ్, ఎన్సిబి, ఎస్ఎస్బి ఈ పెట్టుకున్న తర్వాత ఈ నాలుగు ఆప్షన్ల తర్వాత ఐదో ఆప్షన్గా సిఆర్పిఎఫ్ పెట్టుకోవడం మంచిది. ఆ తర్వాత ఈ లాస్ట్ మూడు అటు ఇటు మార్చినా ఏమీ పర్లేదు. ఓకేనా? సో ఇది ఎంటైర్ మొత్తం మనము జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా చూస్ చేసుకోవాలి ఏంటి అనేది. ఓకేనా? Thank you so much. జై హింద్.